యా, ఇందాక మనం చూసి మా ఒక పేషెంట్తో మాట్లాడాం సో ప్రీవియస్ వీడియోలో C seven C six problem ఉన్నప్పుడు తనకి ఎలా క్యూర్ చేశారు అనే దాని గురించి. అంటే ఇప్పుడు ఇంకో డౌట్ ఏంటంటే కొంచెం సివియర్ లోవర్ అంటే అప్పర్ సర్వైకల్కి కొంతమందికి ఉంటుంది, అంటే C five and C six రీజన్స్లో కూడా చాలా మందికి ప్రాబ్లం వస్తూ ఉంటుంది. సో ఆ ప్రాబ్లమ్కి కూడా సేమ్ సిమ్టమ్స్ ఉంటాయా లేదంటే దీనికి కూడా ఏమైనా డిఫరెన్స్ సిమ్టమ్స్
సిమ్టమ్స్ కొంచెం చేంజ్ అవుతాయండి. మనకి ఎలా ఉంటుందంటే ఇప్పుడు సి సిక్స్ సి సెవెన్లో మనకి C seven nerve C seven ఇది నర్వ్ మీద ప్రెషర్ పడ్డప్పుడు ఏమవుతుంది, మిడిల్ ఫింగర్ వరకు కూడా పెయిన్ రేడియేట్ అవుతుంది.
రిస్ట్రిక్టెడ్ ఉంటుంది.
సో ఇక్కడ ఏమవుతుంది, అలానే సి ఫైవ్ సి సిక్స్లో మనకి డిస్క్ బల్జ్, డిస్క్ పక్కకు జరిగినప్పుడు ఏమవుతుందంటే ఈ డిస్క్ సి సిక్స్ అనే నర్వ్ మీద ప్రెస్ అవుతుంది అనమాట. ఇది ప్రెస్ అయినప్పుడు ఏమవుతుంది, ఈ పెయిన్ అనేది నెక్ నుంచి మనకి షోల్డర్స్ అలానే ఈ ఎల్బో ఇక్కడ నుంచి థమ్ ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది, థమ్ అండ్ ఇండెక్స్ ఫింగర్ అనమాట.
ఓకే.
సో ఇక్కడ ఏమవుతుంది, ఈ ఫింగర్లో సెన్సేషన్స్ మనకి తగ్గే ఛాన్సెస్ ఉంటాయి అండ్ మూమెంట్స్లో కూడా మనకి ఏంటంటే మస్కులర్ వీక్నెస్ కామన్గా చూస్తాం అన్నమాట.
ఏ మనకి సర్వైకల్ రీజన్ లో ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మస్కులర్ వీక్నెస్ అనేది కామన్ రైట్.
కామన్గా ఉంటుంది. అంటే ఆ నర్వ్ ఏ మజిల్స్కి అయితే సప్లై చేస్తుందో సో ఆ మజిల్స్ వీక్ అవడం కామన్గా చూస్తాం.
వీక్ అవుతా.